హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మినీ వ్లాగ్లో స్టార్ నెక్ బ్లౌజ్కి పైపింగ్ స్టిచ్చింగ్ ఎలానో చూద్దాము. మూలలు అవి కరెక్ట్గా రావాలి అంటే నేను చెప్పే టిప్స్ మీరు పర్ఫెక్ట్గా ఫాలో అయినట్లయితే స్టార్ నెక్ బ్లౌజ్కి మూలలు చాలా నీట్గా అఫీషియల్గా వస్తాయి. ముందు నీట్గా పైపింగ్ అయితే కుట్టుకోవాలి. తర్వాత మనం స్టార్స్ అని షేప్ ఇచ్చుకుంటాం కదా, ఎక్కడెక్కడైతే మూలల దగ్గర మనం మార్క్ చేస్తామో అక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా నీడిలు లోపలికి ప్రెస్ చేస్తూ రిటర్న్ చేస్తూ కుట్టుకోవాలి. స్టార్ అని షేప్ ఎక్కడెక్కడ ఇస్తామో అన్ని పార్ట్స్ దగ్గర కూడా కరెక్ట్గా మార్క్ చేసుకొని నీడిలు లోపలికి ప్రెస్ చేస్తూ పైపింగ్ అయినా మెడపట్టి అయినా లేస్ అయినా సరే ఇవే టిప్స్ ఫాలో అవుతూ కుట్టినట్లయితే star neck shape hundred percent కరెక్ట్గా వస్తుంది. ఈ మినీ వ్లాగ్ అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు కుట్టండి, చాలా నీట్గా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వస్తుంది.